ఏపీలో ఐదు బిలియన్ డాలర్స్ గ్రీన్ ఎనర్జీ పెట్టుబడులు, ఆ వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు ప్రముఖ సంస్థలు ముందుకు వచ్చాయి. పునరుత్పాదక ఇంధన పెట్టుబడులకు ఉత్తమ గమ్య స్థానాలలో ఒకటిగా పరిగణించబడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు బిలియన్ యుఎస్ డాలర్ల గ్రీన్ ఎనర్జీ పెట్టుబడిదారులు పెట్టేందుకు గ్లోబల్ ఇన్వెస్టింగ్ సంస్థ బ్రూక్ఫీల్డ్ యాక్సిస్ ఎనర్జీ ప్రమోట్ చేసిన క్లీన్ ఎనర్జీ ప్లాట్ఫామ్ ఎవరైన్ ముందుకు వచ్చింది. బ్రూక్ఫీల్డ్ యాక్సిస్ యాజమాన్య బృందం ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో సమావేశమయ్యారు.